Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి జిఎస్ లక్ష్మి గారు రచించిన కథ Husband's Day Care వింటారు. ఈ వదిన బుర్రలో ఏమేం కొత్త ఆలోచనలు పుడతాయో గాని అవన్నీ చెప్తూ మధ్య నన్ను బలి చేసేస్తూ ఉంటుంది. ఇదిగో ఇవాళ ఈ కొత్త ఆలోచనతో నా ముందుకొచ్చింది. సాయంత్రం అయిపోయింది, ఇవాళంతా వదినతో మాట్లాడలేదు, ఏమిటో తోచకుండా ఉంది, పోనీ ఓసారి ఫోన్ చేద్దామా అనుకున్న దాన్ని మళ్ళీ ఎందుకనో మానేశాను. ఓ రోజు ఈ వదినతో మాట్లాడకపోతేనే నయం, కాస్త మనసు తేలిక పడుతుంది. ఎంచక్కా ఓటీటీలో కొత్త సినిమా ఏదైనా చూద్దాం అనుకున్నాను. కానీ సినిమా మీద దృష్టి నిలవడం లేదే, ఇంకా లాభం లేదు. ఒక్కసారి వదినికి హలో చెప్పేస్తే కానీ మనసు ఊరుకోదు అనుకుని ఫోన్ అందుకోబోతుంటే వదిన దగ్గర నుంచే వచ్చింది ఫోన్. వెంటనే ఎత్తా. నేను ఇంకా హలో అనకముందే వదిన అందుకుంది. స్వర్ణ, నీ దగ్గర ఓ లక్షుందా అంటూ. అంత అర్జెంటుగా వదినకి లక్ష అవసరమే వచ్చిందా అనుకుంటూ, ఆ మాత్రం అన్నయ్య దగ్గర ఉండదా వదినా, నా దాకా ఎందుకు అన్నాను. మీ అన్నయ్యకి తెలియకుండా చెయ్యాలి పని, తెలిస్తే 90 అడ్లు పెడతారు, అందుకే నిన్ను అడుగుతున్నాను. నా దగ్గర ఓ లక్ష ఉందనుకో, నీ దగ్గర కూడా ఓ లక్ష ఉంటే మనం ఈ బిజినెస్ మొదలు పెట్టేయచ్చు. మళ్ళీ ఏదో కొంప మీదకి తెచ్చినట్టుంది అనుకుంటూ, ఏ బిజినెస్ వదినా అన్నాను. జరిగిందంతా చెప్తే కానీ నీకు అర్థమవదు. మొన్న మనం పెళ్లి నుంచి వస్తూ అనుకోలేదు, నా కళ్ల ముందు సీన్స్ అన్నీ రింగులు రింగులుగా తిరుగుతూ మొన్న మేం వెళ్ళిన పెళ్లి దగ్గర ఆగిపోయాయి. మామూలుగానే ఆడవాళ్లందరం ఓ గుంపుగా చేరి కబుర్లలో పడిపోయాం. ఇంతలో రాజీ అంటూ పిలిచాడు రాజీ వాళ్ళ ఆయన. టపుక్కుని లేచి చటుక్కున ఆయన ముందు నిలబడింది రాజీ. ఏమన్నాడో ఏమో గాని చిన్నబుచ్చుకున్న మొహంతో తిరిగొస్తూ, మళ్ళీ మేము కనిపెట్టేస్తామేమోనని రాని నవ్వుని పెదాల మీదకి తెచ్చుకుంటూ వచ్చి కూర్చుంది. ఏం కావాలిటే మీ ఆయనకి? రాజీ వాళ్ళక్క అడగనే అడిగింది. ఏం లేదు, సుముహూర్తం అవగానే వెళ్ళిపోదాము అంటున్నారు, ఎవరో వస్తామని ఫోన్ చేశారట అంది తడబడుతూ. ఇదేమిటి మీ ఆయన ఎవరిని ఇంటికి రానివ్వడు, తనెవరింటికి రాడు, ఇలా పొట్లపాదులాంటి వాడేమిటే విసుక్కుంది రాజీ వాళ్ళక్క. ఏమీ మాట్లాడలేదు రాజీ. ఇంతలో కవిత అందుకుంది. కొంతమంది అంతే, వాళ్ళు కొత్త వాళ్ళతో మాట్లాడలేరు. అదే ఆడవాళ్ళమైతేనా మొగుడి ఫ్రెండ్ ఇంటికి మొదటిసారి వెళ్ళినా సరే వాళ్ళ ఆవిడతో కలిసిపోయి వంటింట్లో కూడా వెళ్ళి బోల్డ్ కబుర్లు చెప్పేసుకుంటారు. మగవాళ్ళు అలా కలవరు. సరస్వతి అందుకుంది. మొన్న ఏమైందో తెలుసా, పండక్కి చీరలు కొనుక్కుందామని షాప్కి వెళ్ళానా, వెళ్ళిన 10 నిమిషాల నుంచి ఇంకా ఎంతసేపే అంటూ గొడవ.
అసలు ఇంటి దగ్గరే ఇన్స్ట్రక్షన్స్, ఏం కొంటావో ఎంతలో కొంటావో ఇక్కడే ఆలోచించుకో, అవే చూపెట్టమను, కావాల్సింది తీసుకో అంటూ. అసలు షాప్కి వెళ్ళాక అలా ఎలా వచ్చేస్తాం, కొత్త రకాలేమొచ్చాయో చూడొద్దు. వందన మొదలెట్టింది. వెళ్ళక వెళ్ళక ఎన్నో ఏళ్లకి పాత ఫ్రెండ్స్ కలుస్తున్నారంటే సరదాగా వెళ్ళాను. అక్కడికి తెల్లారగట్లే లేచి అన్నీ వండి పెట్టి వెళ్ళాను. ఇంకా 12 అయిన దగ్గర నుంచి ఇంకా బయలుదేరలేదా అంటూ ఫోను. ఒళ్ళు మండిపోయిందనుకో. ఇంక ఇలా లాభం లేదని ఫోన్ని సైలెంట్ మోడ్లో పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో అడుక్కి పడేశాను. 4 దాటాక ఇంటికెళ్లే దారిలో ఫోన్ తీసి చూస్తే ఈయన దగ్గర నుంచి ఏకంగా 10 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఒక పూట మనం బయటికెళ్ళాలంటే ఎన్ని తట్టుకోవాలో కదా అనిపించింది. పార్వతక్కయ్య అందుకుంది. పాపం మగాళ్ళని అలా ఆడిపోసుకోకండర్రా, వాళ్ళంత తొందరగా కొత్త వాళ్ళతో కలవలేరు అదంతే. రాజీ అక్క ఊరుకోలేదు. వాళ్ళు కలవకపోతే సరే, పోనీ అతను మా రాజీనైనా కాస్త బయటికి పంపొచ్చు కదా. అబ్బే, ఇది బయటికెడితే అతనికి తోచదుట, అంతా ఉట్టిదే, అవన్నీ పై పై కబుర్లు. ఇది బయటకెడితే అతనికి ఆరారుగా టీలెవరందిస్తారు? వందన ఊరుకోలేదు. మగాళ్ళందరూ అలా ఉండరు, కొంతమంది మొగుళ్ళు ఉంటారు, ఎంచక్క పెళ్ళాలని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెడతారు, అక్కడ అందరితో కలిసిపోయి సరదాగా ఉంటారు కూడాను. మా కర్మ కొద్దీ మాకిలాంటి మూగి మొగుళ్ళు దొరికారు. వాళ్ళు మాట్లాడరు, మమ్మల్ని మాట్లాడనివ్వరు. పార్వతక్కయ్య మళ్ళీ మగవాళ్ళని వెనకేసుకొచ్చింది. పాపం అర్రా, వాళ్ళకొక్కళ్ళకి ఇంట్లో తోచదేమో, అందుకే భార్యలు వెనకాలే ఉంటారు. వందన అందుకుంది. అది నిజమే పార్వతక్కోయి, మా ఆయన రిటైర్ అయ్యే వరకు నాకు తెలియలేదు. పొద్దున పోయి సాయంత్రం వచ్చేవారు. రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చోవడం మొదలెట్టాక ఎన్నెన్ని ఆరాలనుకున్నావు. అన్నం ఎందుకింత మిగిలిపోయింది, పనిచేసే ఆవిడికి అన్ని డబ్బులెందుకు, ఇన్ని చీరలు డ్రై క్లీనింగ్కి వెయ్యాలా, మొన్నటి మజ్జిగ ఏం చేశావు అంటూ అబ్బబ్బబ్బబ్బా ప్రతి చిన్నదానికి సంజాయిషి అడుగుతుంటే ఎంత విసుగ్గా ఉంటుందో బాబోయ్. అసలు రిటైర్ అయ్యాక మగాళ్ల కాలక్షేపం లేక ఇలా తయారవుతున్నారేమో అనిపిస్తుంది అంది పారిజాతం. సరస్వతి ఆలోచిస్తున్నట్టుగా అంది. అసలు ఈ రిటైర్ అయిన వాళ్ళకి కాలక్షేపం లేక ఇలా పెళ్ళాల్ని పట్టుకుని వేళ్లాడుతున్నారేమో, వాళ్ళకంటూ ఏదో వ్యాపకం ఉంటేనే బావుండు. వందనంది సరదాగా నవ్వుతూ. అసలు వీళ్ళకి చిన్నపిల్లల్ని పెట్టినట్టు డే కేర్లో పెట్టేస్తే మనం హాయిగా ఉండొచ్చు. లంచ్ బాక్స్ పుచ్చుకుని పొద్దున్న పోతే సాయంత్రం వస్తారు. వాళ్ళకి హాయ్, మనకి హాయ్. అంతా అలా విసిగించే మొగుళ్ళ మీద రకరకాల అభిప్రాయాలు వెళ్ళబోసేసుకుని ఇళ్లకొచ్చేసాం. తర్వాత నేను ఆ మాటే మర్చిపోయాను. ఇదిగో వదిన ఇలా గుర్తు చేస్తే ఆ మాటలన్నీ మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చాయి. వదిన ఫోన్లో మళ్ళీ మాట్లాడడం మొదలెట్టింది. స్వర్ణ, పెళ్లిలో అందరూ అనుకున్నది వింటుంటే నాకు ఆలోచన వచ్చింది. ఏంటొదినా?
మనకి తెలిసిన వాళ్లే, మన వాళ్లలోనే సీనియర్ సిటిజన్స్ చాలామంది ఉన్నారు కదా. కొంతమంది వాళ్ళంతట వాళ్ళు ఏవో కాలక్షేపాలు కల్పించుకున్నా చాలామంది ఇలాగే భార్యల్ని సతాయిస్తూ ఉంటారు. అఫ్కోర్స్ వాళ్ళు అలా అనుకోవట్లేదనుకో, కానీ అటు మగవాళ్ళకి ఇటు ఆడవాళ్ళకి కూడా సుఖంగా అనిపించేలా మనం ఒక హస్బెండ్'స్ డే కేర్ పెడితే ఎలా ఉంటుందంటావు? ఏంటి? నా కళ్ళు పెద్దవయ్యాయి. అంత ఆశ్చర్యం దేనికి స్వర్ణ? విదేశాల్లో కొన్ని చోట్ల ఇలాంటివి ఉన్నట్టు విన్నాను. ఎందుకు గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. ఉత్సాహంగా చెప్పుకుపోతోంది వదిన. ఇప్పటికే సిటీలో సీనియర్ సిటిజన్ క్లబ్బులున్నాయి వదిన. హబ్బే, అవి వేరు. అవి వాళ్ళు ఇష్టంగా వెళ్ళి అందులో చేరి వాళ్ళకు కావలసిన పేకాట కానీ, చెస్ కానీ, క్యారమ్స్ కానీ ఆడుకుంటూ పత్రికలు చదువుకుంటూ కాలక్షేపం చేసుకునే వాళ్ళకి. కానీ ఇప్పుడు మనం చెప్పుకునేది అలా ఏం చేయాలో తెలియని వాళ్ళకి. ఇలాంటి వాళ్ళని పిల్లల్ని స్కూల్కి పంపినట్టే పొద్దునే రెడీ చేసేసి, లంచ్ బాక్స్ ఇచ్చేసి, ఆటో ఎక్కించేసి ఆ కేర్ సెంటర్కి పంపించేస్తే ఆ సెంటర్ వాళ్లే సాయంత్రం దాకా వాళ్ళని ఎంగేజ్ చేసి ఆటో రాగానే ఎక్కించేసి ఇంటికి పంపిస్తారు. నర్సరీ క్లాస్ పిల్లల్ని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి ప్రపంచమంతా తెలిసిన ఈ సీనియర్ సిటిజన్స్ని ఒకే రాటకి కట్టేసి మాట్లాడుతున్న మా వదినికి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. నా మౌనం అంగీకారంగా తీసుకున్న వదిన విజృంభించేసింది. ప్రస్తుతం మనకు తెలిసిన 2-3 లొకాలిటీల్లో మొదలు పెడదాం స్వర్ణ. ప్రస్తుతానికి 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ చాలు. ముందు ముందు బిజినెస్ పెరిగాక ఓ ఫ్లోర్ మొత్తం తీసుకుందాం. చిన్నపిల్లలకైతే ఆయాలని పెట్టాలి, కానీ వీళ్ళకి అలా కాదుగా. కాస్త పెద్ద వయసున్న మగవాళ్ళని కేర్ టేకర్లుగా చూడాలి. రెగ్యులర్ చెకప్స్కి డాక్టర్ని ఒకళ్ళని మాట్లాడుకోవాలి. ఒక్కో దాంట్లోనూ పేక, క్యారం బోర్డు, చెస్ బోర్డు లాంటివి పెట్టిద్దాం. ఒక మ్యూజిక్ టీచర్ని, ఒక డ్రాయింగ్ టీచర్ని చూడాలి. వాళ్ళెందుకు వదినా, ఈ వయసులో వీళ్ళు మాటలే సరిగ్గా మాట్లాడుకోరే, ఇంక పాటలేం పాడతారు? నాకు తెలియకుండానే వదిన మాటల్లో మునిగిపోయిన నేను అప్రయత్నంగా అడిగేశాను. వదిన నన్ను క్షమించి నవ్వినట్టు ఓ నవ్వు నవ్వింది. పిచ్చి స్వర్ణ, పాపం వీళ్ళకి మటుకు ఆశలు కోరికలు ఉండి ఉండవు, వీళ్ళకి మటుకు ఆశలు కోరికలు ఉండి ఉండవు. చిన్నప్పుడు పాట మీద ఎంత ఇష్టం ఉన్నా, బొమ్మలు గీయాలని ఎన్ని కలలు కన్నా, పాపం ఇన్నాళ్ళు వాళ్ళ జీవితమంతా చదువుకి ఉద్యోగానికే ఖర్చు పెట్టేశారు కదా. ఇప్పుడైనా మనం వాళ్ళ కోరికను తీర్చాలి కదా. అక్కడ అన్నీ అందుబాటులో ఉంటే ఏది కావాలంటే అది నేర్చుకుంటారు. నాకేమిటో అంతా గందరగోళంగా అనిపించింది. వదినలా చెప్తూనే ఉంది. స్వర్ణ, ప్రస్తుతం మీ లొకాలిటీలోనూ మా ఏరియాలోనూ మొదలెడదాం. మీ దగ్గర నువ్వు చూస్తూ ఉండు, మా దగ్గర నేను చూస్తాను. తర్వాత డిమాండ్ని బట్టి సిటీలో ఎక్కడ కావాలంటే అక్కడ బ్రాంచెస్ తెరిచేద్దాం. వదిన చెప్తున్న మాటలు నాకు అస్సలు అర్థం కావటం లేదు. పెద్ద పెద్ద ఉద్యోగాలు బాధ్యతగా చేసి, ఇంటి బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వర్తించి, అమ్మయ్యా అనుకుని వాళ్ళింట్లో వాళ్ళు కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న ఈ సీనియర్ సిటిజన్స్ వల్ల ఈ వదినికి ఏం కష్టం వచ్చిందో నాకు అర్థం కాలేదు. అదే మాట అడిగేశాను వదిన్ని. కొన్ని కొన్నింటికి భర్త పక్కనుంటే హుందాగానే ఉంటుంది, కానీ కొన్ని కొన్నింటికి ఉండకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. అయినా అందరూ మీ ఆయనలా ఉండరమ్మా, మీ అన్నయ్యలా కూడా కొందరుంటారు. ఇవన్నీ మీ అన్నయ్య లాంటి వాళ్ళకే అనుకో అంది వదిన నా మాటలకి నిష్ఠూరంగా. అంటే అన్నయ్యను కూడా ఇందులో చేర్చేస్తావా ఏ? గాభరాగా అడిగాను. మరి దాని పేరే హస్బెండ్'స్ డే కేర్ కదా, <laughs> భలే దానివే అంటూ నవ్వుతూ ఫోన్ పెట్టేసింది వదిన. Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి జి.యస్. లక్ష్మి గారి రచన హస్బెండ్'స్ డే కేర్ విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.